నమస్కారం వెల్కమ్ టు జేపీ న్యూస్ తిరుపతి జిల్లా నాయుడుపేట చెన్నై రహదారి సమీపంలో ఉన్న శ్రీనివాసపురం అటవీ ప్రాంతంలో గంజాయి ముఠాను అరెస్ట్ చేశారు వారి వద్ద నుండి మూడు లక్షల రూపాయలు విలువ చేసే పన్నెండు కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ఈ కేసులో జాన్ బ్లస్సన్ వినోద్ హర్షవర్ధన్ శ్రీకాంత్ సెల్వం రాకేష్ అను ఆరు మందిని అరెస్ట్ చేశారు మీడియా సమావేశంలో నాయుడుపేట డిఎస్పీ చెంచ్ బాబు మాట్లాడుతూ గంజాయి అక్రమార్కులపై నిఘా పెట్టి గంజాయి అక్రమ రవాణాకు చెక్ పెడుతున్నట్లు తెలిపారు దర్యాప్తులో జాన్ బ్లస్సన్ పై గతంలో కూడా గంజాయి కేసులు నమోదు ఉన్నాయని ప్రస్తుతం కూడా బయట ప్రాంతం నుండి గంజాయిని తీసుకువచ్చి నాడిపేట పట్టణ పరిసర ప్రాంతాల్లో యువతకు సరఫరా చేస్తున్నట్లు తేలిందని మరలా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు చేపడుతున్నట్లు డిఎస్పీ ఉదయం నాయుడిపేట టౌన్ ఆదిలక్ష్మికి వచ్చినటువంటి సమాచారం మేరకు తను నాయుడుపేట తహసీల్దార్ గారితో కలిసి శ్రీనివాస నగర్ కాలనీకి వెనకొండ అడవి ప్రాంతంలో కొంతమంది గంజాయి పట్టుకొని ఉన్నారన్న సమాచారం తోటి రైడ్ చేస్తే ఆరు మంది వ్యక్తులు దొరికారు అందులో వాళ్ళ దగ్గర నుంచి పదకొండు పాయింట్ ఐదు అంటే పదకొండున్నర కేజీల గంజాయి దొరికింది దాంట్లో బ్లెస్సన్ అనే అతను కలపాటి బ్లెస్సన్ జాన్ బ్లెస్సన్ అనే అతను కింగ్ పిన్గా ఉన్నాడు నాయుడుపేట కు సంబంధించి ఇతని మీద భద్రాచలంలో తర్వాత ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో కూడా గంజాయి కేసులు పాత గంజాయి కేసులు ఉన్నాయి ఆ ను కొన్ని తెలియని సోర్సెస్ నుంచి ఉత్తరాంధ్ర నుంచి గంజాయి తెప్పించుకొని ఇక్కడ లోకల్గా కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి అమ్ముతున్నాడని వచ్చిన కన్ఫెషన్ మేరకు దాని మీద కేసు నమోదు చేసి నాయుడిపేట టౌన్ సిగారు కేసు దర్యాప్తు చేయడం జరుగుతుంది దాంట్లో ఆరు మందిని అరెస్ట్ చేయడం ఆ మంది యొక్క ఇంట్రాగేషన్ ద్వారా సుమారుగా పద్నాలుగు మంది లోకల్ లోకల్గా ఉండేటువంటి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ పద్నాలుగు మందిని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించేసి కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు వాళ్ళలో వాళ్ళ పేరెంట్స్ని పిలిచి వాళ్ళు కన్జ్యూమర్స్ తాగుతున్నారు కాబట్టి వాటిని కౌన్సిలింగ్ ఇచ్చి పేరెంట్స్ సమక్షంలో వార్నింగ్ ఇచ్చి పంపించడం అయింది వాళ్ళ నేమ్స్ అంటే నేమ్స్ వివరాలు కూడా కలెక్ట్ చేసుకోవడం జరిగింది వీళ్ళ ద్వారా వీళ్ళు కాకుండా ఇంకా కొంతమంది ని పేర్లు ఐడెంటిఫై చేసే పనిలో ఉన్నాం ఇది నాయుడుపేట టౌన్ కు సంబంధి లోకల్ గా ఇది రెండో అతిపెద్ద గ్యాంగ్ అరెస్ట్ చేయడం జరిగింది దీనికి దీంట్లో అప్స్కాండింగ్ లో ఉన్నటువంటి సప్లై చేసినటువంటి వాళ్ళు బయట జిల్లాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ కోసం టీమ్స్ ని ఫామ్ చేశాం నాయుడుపేటలో కొన్ని పర్టికులర్ కాలనీస్ లో కొంతమంది ఓల్డ్ ఏజ్ పే ఓల్డ్ ఏజ్ పేరుతోటి ఏదో కొంతమంది మహిళలు అప్పుడప్పుడు గంజాయి తీసుకురావటం అమ్ముతడం జరుగుతుందన్న సమాచారం మీద నిఘా పెట్టడం జరిగింది ఎవరైనా సరే గంజాయి గురించి సమాచారం ఉంటే పోలీసులకు ఇవ్వాలని కోరుతున్నాం గంజాయి సేవించటం వల్ల వాళ్ళ ఆరోగ్యాలు నాశనం అయిపోతాయి వాళ్ళ కుటుంబ వ్యవస్థ దెబ్బతింటది ఇంకా సమాజంలో నేరాలు పెరిగే అవకాశం ఉంది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని గంజాయిని కట్టడి చేయాలని గంజాయిని పూర్తిగా నిర్మూలించాలని ఉద్దేశంతో రాష్ట్ర స్థాయిలో అనేటువంటి ఆర్గనైజేషన్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఐజీ స్థాయి అధికారితో ఫామ్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా గంజాయి రవాణా గంజాయి కలిగొండటం గంజాయి సేవించటం ఇలాంటి మొత్తాన్ని పూర్తిగా కంట్రోల్ చేయడానికి అన్ని పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాం ఇక్కడ గంజాయి తాగేటువంటి ప్లేసెస్ రిమోట్ ప్లేసెస్ ఉంటే కూడా వాటిని డ్రోన్ ద్వారా కొంచెం ఐడెంటిఫై చేయడానికి డ్రోన్ కూడా ప్లే చేయడం జరుగుతుంది నాయుడుపేట సులూరుపేట పట్టణాల్లో పర్టికులర్గా కొన్ని కాలేజీల్లో కూడా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు సమయానికి కాలేజీకి వెళ్ళి తిరిగి రిటర్న్ టయానికి వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందనేది అబ్జర్వ్ చేసుకోవాలి ఆ విద్యార్థులు ఎవరైనా సరే ఇలాంటి సమాచారం కళాశాలలో కానీ ఉండేటట్టు అయితే పోలీసులకి ఇస్తే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం ప్రతి దగ్గరలో ఉండే అన్ని డిగ్రీ కళాశాలలు ఇంటర్మీడియట్ కాలేజీలు ప్రొఫెషనల్ కాలేజెస్ లో కాలేజ్ ఈగల్ ఈగిల్ టీమ్స్ ఫామ్ చేశాం ఎవరైనా సరే